సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం చూశారు కదా, ఏమనిపిస్తుంది ఈ ప్రభుత్వం చూసిన తర్వాత మీకు?
ఏమనిపిస్తుంది సార్, అలాగే అందరూ చూసినట్టుగా చూస్తున్నాం సార్.
హ్మ్. హ్మ్.
ఏటి లేదు సార్, ధరలు పెంచారు, కరెంట్ బిల్లు ఛార్జీలు, మొత్తం బస్ ఛార్జీలు అన్నీ పెంచారు.
హ్మ్. హ్మ్.
చదువుకునే కుర్రోళ్ళకి జాబులు లేవు, ఒక జాబ్ క్యాలెండర్ కూడా తీయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఏమని అంటే పథకాలు అంటున్నారు, బటన్ నొక్కమంటున్నారు, మాట్లాడితే బటన్ బటన్ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎన్ని స్విచ్ బటన్లు నొక్కారో తెలియదు కానీ జనాల్లోకి మాత్రం బటన్లు నొక్కేస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్.
గట్టిగా నొక్కేస్తున్నాడు బటన్ మాత్రం.
హ్మ్.
ఇంకా మళ్ళీ ఇంకెన్ని బటన్లు నొక్కుతాడో తెలియదు, మళ్ళీ కోరుకుంటున్నారు జనాలు.
హ్మ్.
ఎందుకు కోరుకుంటున్నారో ఆ జనాలకే తెలియాలి అది సార్.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు పథకాలు ఇస్తున్నాడు కదా భయ్యా, ఎందుకని ఇలా మాట్లాడుతున్నారు?
పథకాలు ఎందువల్ల ఇస్తున్నారు సార్?
హ్మ్.
పథకాలు నిత్యావసర సరుకులు తగ్గించి ధరలు తగ్గించి పథకాలు ఇస్తే అందరూ మంచిగానే కోరుకుంటారు సార్.
హ్మ్. హ్మ్.
పప్పు రేటు, బియ్యం రేటు, ఇవన్నీ ఛార్జీల రేటు, కరెంట్ బిల్లు అన్నీ తగ్గించి పథకాలు ఇమ్మని సార్.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు 18,000 ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
48 సంవత్సరాలు లేడీస్కి ఆ 18,000 ఎందుకు సార్?
హ్మ్. హ్మ్.
దేనికి పనికొచ్చిన 18,000?
హ్మ్.
అదేదో 18,000 లేని వాళ్ళకి పెట్టినా పర్లేదు.
హ్మ్.
ఎంతో జనాలు కొట్టుకుంటున్నారు, నాకు ఇవ్వలేదు నాకు ఇవ్వలేదని.
హ్మ్.
జనాల్లో జనాలకి క్యాస్ట్ గొడవలు ఎట్టేస్తున్నాడు, జనాల్లో జనాలు ఫ్రెండ్స్ గొడవలు ఎట్టేస్తున్నాడు, అందరికీ గొడవలు ఎట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక ఇంట్లో అక్క చెల్లెలు గొడవ పెట్టేస్తున్నాడు. ఈ 18,000 18,000 వల్ల ఒక ఇంట్లో అక్క చెల్లెలు గొడవ పెట్టేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ముగ్గురు అక్క చెల్లెలు ఉంటారు, ఒక్క అక్క చెల్లెలకే 18,000 వస్తుంది.
హ్మ్.
ఒక ఇంటి పేరు మీద ఉంటారు ముగ్గురును, 18,000 వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా ఇద్దరు అక్క చెల్లెలు ఎలా బతుకుతారు సార్?
హ్మ్.
అతను ఇచ్చిన 18,000 ముగ్గురికి సమానం చూడాలి కదా.
హ్మ్.
ముగ్గురికి వేయమను.
హ్మ్.
రాష్ట్రంలో ఎంతమంది 48 సంవత్సరాల ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ వేయమను సార్.
హ్మ్. హ్మ్.
అప్పుడు నిజమైన సీఎం అనుకుంటాడు.
ఓకే. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు గతంతో పోల్చుకుంటే ఎలా ఉన్నాయి భయ్యా?
చాలా దారుణంగా ఉన్నాయి సార్.
హ్మ్.
అప్పుడు TDP గవర్నమెంట్లోనే తక్కువగా ఉన్నాయి.
హ్మ్.
అంటే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ సార్, పవన్ కళ్యాణ్ అభిమానం కూడా అలా చెప్పట్లేదు, పవన్ కళ్యాణ్ రావాలని కోరుకుంటాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా TDP ఎందుకంటున్నామంటే అతను సీనియర్ నాయకుడు సార్.
హ్మ్. హ్మ్.
Chandrababu నాయుడు సీనియర్ నాయకుడు, అనుభవం ఉన్న వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తండ్రి కంటే పెద్దోడు.
హ్మ్.
అలాంటి తండ్రినే సీఎం Chandrababu నాయుడిని జైల్లో పెట్టించాడు.
హ్మ్.
ఇంక జనాలు ఇంకెంతమందిని జైల్లో పెట్టేస్తాడో తెలియదు కదా జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అందుకే సార్ మేమైతే ఇప్పుడు కోరుకోవట్లేదు.
ఓకే. ఇప్పుడు నీతో పాటు తిరిగే కుర్రోళ్ళు చాలా మంది చదువుకుని ఉంటారు కదా, ఈ ప్రభుత్వంలో ఏమైనా ఉద్యోగాల కల్పన జరిగిందా పరిశ్రమలు వచ్చి ఇక్కడ?
లేదు సార్, లోకల్లో స్టీల్ ప్లాంట్ ఉందని ఒక మెయింటెనెన్స్ పనికి వెళ్ళాలంటే కూలి పనికి 10 లక్షలు అడుగుతున్నారు సార్.
హ్మ్.
ఒకప్పుడు TDP గవర్నమెంట్ హయాంలోనే 1,50,000 1,00,000 రూపాయలు అంటే ఆ పనిలో జాయిన్ అవ్వాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీ వచ్చి 5 లక్షలు 6 లక్షలు అడుగుతున్నారు సార్ మామూలు పేదోళ్ళ జాయిన్ అవ్వాలంటే.
హ్మ్. హ్మ్.
అప్పుడు TDP గవర్నమెంట్లో 1,80,000 ఉండి సార్ ఆటో కాస్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో 4,20,000 సార్ ఫైనాన్స్తో ఆటో.
హ్మ్. హ్మ్.
ఇంకెలా బతుకుతారు సార్ జనాలు?
హ్మ్.
బతికే అవకాశం అయితే లేదు సార్.
హ్మ్.
మొత్తం ఆటో ఫైనాన్స్ వాళ్ళు అడిగితే మాకు GST పెంచాడు, మాకు ఈ పెంచాడు జగన్మోహన్ రెడ్డి వచ్చి, అందుకే మీకు ఇంత రేట్లు పెంచాము వాళ్ళు అడుగుతున్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకెవరిని అడుగుతాం సార్?
ఓకే.
అది సార్.
మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి భయ్? ఇక్కడ పల్లా శ్రీనివాస్ గారు చేస్తున్నారు, గుడివాడ అమర్నాథ్ చేస్తున్నారు, ఆయన IT మినిస్టర్గా కూడా చేశారు. సరే, ఎవరైతే బాగుంటుంది ఇక్కడ?
పల్లా ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గెలాలనుకుంటే ముందు ఎమ్మెల్యే చేసి ఉండాలి కదా సార్. ముందు ఎమ్మెల్యేకి చదువు లేదు నాగిరెడ్డి గారికి. ఎందుకంటే ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి అతను గౌరవిస్తూ మాట్లాడుతున్నాం. ఎమ్మెల్యేగా పని చేయకపోతే అతను ఎవరో మనం ఎవరో. ముందు అతనే చేయలేనిది ఇతనేం చేస్తాడు సార్? ఏదైనా కొత్తదనాన్ని కోరుకోవాలి. ఇప్పుడు వచ్చే రేట్ల వల్ల కొత్తదనాన్ని కోరుకుందామని చూస్తున్నాం సార్. పల్లా సీను గారు వస్తారని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీ పార్లమెంట్ పరిధిలో అయితే ఎవరు ఎంపీగా బెటర్ అనుకుంటున్నారు, భరత్ గారా బొత్స ఝాన్సీ గారు?
భరత్ గారే కదా సార్. భరత్ గారు వస్తే అతను మాట్లాడే పార్లమెంట్ సభ కూడా ఉనికిస్తాడు. మా కుర్రోళ్ళు లాంటి కూడా జాబులు వస్తాయని కోరుకుంటున్నాం సార్. అంతే సార్.
Thank you భయ్య. పోతుంది ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
TDP ప్రభుత్వం వస్తే బాగుంటుందని సార్.
ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది అసలు?
5 సంవత్సరాలు దోల కట్టించేసింది కదా ప్రతి ఒక్కడికి. అంత దారుణం ఎక్కడ లేదు. ఏ గవర్నమెంట్లో కూడా ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా చేశారు, అప్పుడు కూడా లేదు. ఇంత దరిద్రం గవర్నమెంట్ ఎప్పుడు కూడా మేము ఎరగం. మేము పుట్టిన తర్వాత మేము ఎరగం అప్పుడు. అంత దొంగ దొంగల గవర్నమెంట్, దోసి దొంగడం, దోసుకోవడం, దోసుకోవడమే వాళ్ళ పరిస్థితి.
పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా సార్, మీరు ఎందుకు ఇలా అంటున్నారు?
ఏ పథకాలు ఇస్తున్నాడు? ఎవరికి ఇస్తున్నాడు పథకాలు? బట్టన్ నొక్కేస్తున్నాడు, ఎవరికి వస్తున్నాడు పథకాలు? ఎవరికి వస్తున్నాయి పథకాలు? బట్టన్ నొక్కిన మాత్రం పథకాలు పడిపోతాయి. అందులో డబ్బులు ఉండాలి కదా, డబ్బులు వేయాలి కదా. అమౌంట్ అన్నకి ఆడికి వెళ్ళిపోతుంది, ఇంకేమే పథకాలు వస్తాయి?
నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ ఎలా ఉన్నాయి సార్ ఈ ప్రభుత్వంలో?
దోలు కట్టేస్తున్నాయి ఒక్కొక్కరికి. మాకు కొనుక్కొని తిన్న వాళ్ళకి బాధలు కట్టేస్తున్నాయి. అంటే అంతకుముందుకు ఇప్పటికీ పప్పుల దగ్గర ఉప్పుల దగ్గర ఎంత తేడా వచ్చింది? సగం సగం తేడా వచ్చేసింది. అప్పుడు మినపప్పు ఒక కేజీ 60 రూపాయలు ఉంటే ఇప్పుడేమో 160 రూపాయలు అయింది. ఏంటే ఇంకా అంతమంది ఇంకేంటి చెప్తామండి మేము?
కరెంటు బిల్లులు ఇవి ఎలా ఉన్నాయి సార్ అసలు?
ఏడు చెప్పమంటారు? కరెంటు బిల్లు దోల కడుతుంది మాకు. ఏడు దోల కట్టించేస్తున్నాడు అయ్యగారు వచ్చిన తర్వాత. మాకు ఇంకంత ఎలగాల కాదు. ఏంటంటే అతిమించిన బిల్లు వచ్చేయడం, అతిమించిన దారుణం అయిపోవడం.
ఓకే సార్, ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి.
మరి
ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా సార్?
ఎక్కడ ఏం జరగలేదు. ఎక్కడ ఏం అభివృద్ధి అయితే చూపించమనండి. ఏ 4 కంపెనీలు తెచ్చాడా, లేకపోతే 4 ప్రాజెక్టులు కట్టాడా? ఏడు కట్టాడు చూపించమనండి. ఎక్కడన్నా ఏం అభివృద్ధి వస్తుందండి? ఉద్యోగస్తులు పిల్లలకు ఉద్యోగాలు లేకుండా అలోమని రోడ్ల మీద ఏడుస్తున్నారు. ఉద్యోగాలు వేయండి, ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి? ఏడు
ఓకే సార్, ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి గుడివాడ అమర్నాథ్ గారు IT మంత్రిగా చేసి 13 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చా ఉన్నారు. మీకు తెలిసి విశాఖపట్నం ప్రాంతంలో కొత్తగా పెట్టుబడులు వచ్చి కంపెనీలు వచ్చినాయా?
ఈడ ఎక్కడే మా మిందే ఏటి అమర్నాథ్ గారు మిందే ఆడు మరి మహా దొంగనా కొడుకు. అనకాపల్లిలో దోశ దెంగలేదా? 700 ఎకరాల్లో మొత్తం దోశ దెంగదా మరి ఆడ. అలాగే ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం కదండి, ఈసారి మాత్రం మొత్తం రాష్ట్రం అంతా కూడా TDP 3 పార్టీలు కలిసి వస్తాయి కంపల్సరీ. ఏడే ఇంకా ఇంకా వైఎస్సీపీ మాత్రం ఇంకా ఎక్కడ కనపడదు, ఇంకా అది మాత్రం వాస్తవం.
సార్, ఇక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, అలానే మీ ప్రాంతంలో గంగవరం పోర్టును కూడా ఆదానికి ఇస్తున్నారు అంటున్నారు. సో పార్లమెంటు పరిధిలో అయితే మీకు ఎవరు బెటర్ అనుకుంటున్నారు, భరత్ గారా ఝాన్సీ గారా?
భరత్ గారు. ఎందుకంటే భరత్ గారు వస్తే జనసేన ఈ ముగ్గురు కలిస్తే ఇక్కడ మాత్రం అభివృద్ధి జరుగుతుందమ్మా, గ్యారంటీగా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు పల్లాసీని ఎమ్మెల్యే మా అన్నగారు అబ్బాయి శ్రీనివాసరావు సరే, కానీ అయినా సరే మనిషికి మనకి అభివృద్ధి కావాలి. కానీ ఇవన్నీ ఎవరు కలిసి పట్టించుకుంటాడు? అభివృద్ధి ఏది ఎక్కడ అభివృద్ధి ఉంది? సరే ఎన్ని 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 కంపెనీలు తెచ్చాడు అమర్నాథ్ గారు? ఎన్ని కంపెనీలు తెచ్చాడు చూపించమనండి ఒక కంపెనీ. సరే వేయలేవు. రూపుకే ఇసుక మాపి, మట్టి మాపి, ఎర్రమట్టి మాపి, మైన్స్ మాపి, ఏంటిదమ్మా ఇది? ఎప్పుడు మీరు పుట్టి ఉండరు, మేము పుట్టినప్పుడు కనీసం మేము పుట్టి ఎరగం అన్నాడు. అలాగే ఇలా ఎంత దోపిడీ రాజ్యం అక్కడ చూడలేదు మేము.
Thank you sir.
Okay.
Sir, రాష్ట్రంలో అయితే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరికొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఇటు తెలుగుదేశం తరపున ఉన్నటువంటి కూటమా లేదంటే వైసీపీ ప్రభుత్వం?
నేను పార్టీ తరపున చెప్పనండి. యాక్చువల్గా ఇద్దరు కూడా హేమహేమీలే. ఈయన చేసిన మంచి కార్యక్రమాలు ఉన్నాయి, మన జగన్ గారు చేసినవి ఉన్నాయి, Chandrababu నాయుడు గారు చేసినవి కూడా ఉన్నాయండి. అంటే నేను ఏ పార్టీ తరపున మాట్లాడను. నేను అనేది ఏంటంటే ఎవరు వచ్చినా కానీ ప్రజలకి మంచి జరగాలి. అందరికీ తెలిసిందే, కావాల్సింది మెయిన్ ఒకటి ఉచిత వైద్యం, ఉచిత విద్య అండి. ఈ మూడు ఎవరు ఇవ్వగలిగినా సరే అందరికీ మంచి జరుగుతుంది సార్. మిగిలినవన్నీ అందరూ చేయగలుగుతారు. సో నేనైతే పార్టీల తరపున మాట్లాడట్లేదు. ప్రజలకి ఏం జరగాలి, ఏం కావాలనేది నేను నాకు కావాల్సింది కూడా నేను చెప్తున్నాను అనమాట, అంతే.
సరే, ప్రభుత్వం తరపు నుంచి ఎప్పుడైనా సంక్షేమ అభివృద్ధి అనేది రెండు ఉండాలి.
అవును,
ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ఉందంటారా మీ దృష్టిలో?
ఉందండి, అభివృద్ధి ఉంది. అంటే అన్నీ జరిగిపోయాయని చెప్పలేము, అలాగే ఏం జరగలేదని చెప్పలేమండి. సో ఎవరు వచ్చినా సరే అన్నీ 100% ఎవరు చేయలేరు సార్. సో అలాగని జగన్ గారు చేసినవి ఉన్నాయి, Chandrababu నాయుడు గారు చేసినవి ఉన్నాయి. అంటే నేను ఎవరికి వ్యతిరేకని కదా, అలాగని ఎవరికి సపోర్ట్ కాదండి. నేను పార్టీ వైపు నేను మాట్లాడట్లేదు.
సరే, మీరు అన్నట్టుగా ఎవరు వచ్చినా కానీ చేయాల్సింది 100% చేయలేరు అంటున్నారు. కానీ గత ప్రభుత్వాలు చేసినట్టయితే కంటిన్యూ చేయాలి కదండి.
అవును
మరి ఇంతకుముందు రాజశేఖర రెడ్డి చేసిన Chandrababu కంటిన్యూషన్, Chandrababu చేసిన ఆయన కంటిన్యూషన్ జరిగింది.
అవును, అది కొంచెం
మరి ఈ ప్రభుత్వంలో కంటిన్యూషన్ చేశారా?
కొన్ని చాలా వరకు మానేశారండి. అంటే అదే కొన్ని ఉన్నాయి చెప్తున్నాను, పర్సనల్గా తీసుకోకూడదండి. ఏదైనా పొలిటికల్ అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒకరు మంచి చేశారంటే అది కంటిన్యూ చేయాలి. వాళ్ళు చేసింది నేను ఎందుకు చేయాలనేది మాత్రం అది తప్పండి, అలా చేయకూడదు. సో ప్రజలకు మంచి జరుగుతుందంటే ఖచ్చితంగా అది కంటిన్యూ చేసి తీరాలండి. నా వరకు నేను చెప్తున్నాను.
సార్, మీది ఉత్తరాంధ్ర ప్రాంతం. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక క్యాపిటల్ అన్నారు, ఒప్పుకున్నారు అప్పుడు. ఇప్పుడే 3 అంటున్నారు. మీ దృష్టిలో ఒక క్యాపిటల్ బెటర్ అంటారు, 3 కావాలంటారు?
నా దృష్టిలో అయితే వికేంద్రీకరణ అని చెప్పి జగన్ గారు చెప్పారండి. అది ఎలాగుంటుందో తెలియదు మనకి. ఇప్పటివరకు తెలిసిందైతే ఒకటే క్యాపిటల్ ఉండేది, ఒకటే ఉంటేనే అందరికీ న్యాయం జరుగుతుంది, అంటే అందరికీ కన్వీనియంట్గా ఉంటుంది. సో ఒక దగ్గరికి వెళ్తే అందరికీ పనులు అవుతాయి. సో నేనైతే ఒకటే ఉంటేనే బెటర్ అని అంటాను అండి.
ఓకే సరే. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు IT మినిస్టర్గా చేసినటువంటి అమర్నాథ్ గారు ఆ సమ్మిట్లో 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్ రాష్ట్రానికి వచ్చినాయి అన్నారు. ఇక్కడ ఏమన్నా కొత్తగా పరిశ్రమలు వచ్చి ఉద్యోగాల కల్పన అనేది జరిగిందంటారా?
ఉద్యోగాల కల్పన అయితే అంతలాగా ఏం లేదు, నాకు తెలిసినంతవరకు అయితే ఏం లేదు. చేస్తున్నాం అంటున్నారు, మరి అంత డెప్త్గా మనకైతే తెలియదు కదండి. ఉద్యోగాలు ఎంతవరకు వచ్చినాయి అనేది ఓపెన్గా అయితే నాకైతే తెలిసి రాలేదండి.
ఓకే సార్, ఇక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగబోతుంది, ఆల్రెడీ చాలా వరకు అడుగులు పడి అంటున్నారు. పోర్టు కూడా అదానికి ఏదో పరం చేశారు గంగవరం అంటున్నారు. సో వీటన్నింటిని అడ్డుకోవాలంటే పార్లమెంట్లో బలంగా వాణి వినిపించే వాళ్ళు కావాలి.
అవును,
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ క్వశ్చన్కి అయితే ఖచ్చితంగా ఆన్సర్ చెప్పండి. బెస్ట్ ఎవరు అనుకుంటున్నారు, బొత్స ఝాన్సీ గారా లేదంటే భరత్ గారు అనుకుంటున్నారు?
భరత్ గారే బెటర్ అండి. ఎందుకంటే లోకల్గా ఆయనకి అన్నీ తెలుసు. ఆయనకి మనకి అంటే మన ప్రజలకి ఏం కావాలనేది భరత్ గారు తెలుసు కాబట్టి భరత్ గారు అయితే న్యాయం చేయగలరని అనుకుంటున్నాను అండి.
ఓకే. సో పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్లు, కొత్త కంపెనీలు ఏమైనా కనిపిస్తున్నాయా మీకు? మీరు తిరుగుతూ ఉంటారు కదా, చాలా ప్రాంతాలు వర్క్ చేస్తూ ఉంటారు, కొత్తగా కంపెనీలు రావడం ఇలాంటివి ఏమైనా చూసారా మీరు?
అవును, అవును, అంతగా ఏం లేవండి, కొత్తగా వచ్చినైతే ఏం లేవండి, నాకు తెలిసినంతవరకు ఏం రాలేదు. పాతవి ఉన్నాయి, కొత్తవి వస్తాయని చెప్తున్నారు కానీ ఇంతవరకు అయితే వచ్చినట్టు ఏం కనపడలేదు.
ఓకే. సో ఇక్కడ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి కదా సార్, ఎర్రమట్టి దిబ్బలు వాటిని తవ్వేశారు అంటున్నారు, ఋషికొండ గుండు కొట్టారు అంటున్నారు. మీకు ఎలా అనిపించింది ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు?
బాధాకరమే కదండి, మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఆస్తులు అవి. అందరికీ ప్రజలకి సంబంధించిన ఆస్తులు, గవర్నమెంట్ ఆస్తులు అంటే ప్రజలవే కదండి. మీరు వాటిని అలాగే ప్రైవేటీకరణ చేయడం అనేది కరెక్ట్ కాదండి.
సో మీ దృష్టిలో ఏంటంటే అభివృద్ధి సంక్షేమం ఉండాలి. ఈ ప్రభుత్వం ఏంటంటే పథకాలు ఇస్తుంది కానీ డెవలప్మెంట్ విషయంలో కొంచెం తక్కువ అంటారు, అంతేనా?
అవునండి, అవును.